పేద విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా మంచి విద్యను అందించాలనే సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నాడు నేడు ప్రోగ్రాం ద్వారా కావలి నియోజకవర్గంలో 86 కోట్ల రూపాయలతో 476 స్కూల్ బిల్డింగ్స్ ను ఆధునీకరణ చేసిన మన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేద్దాం. రండి, అభివృద్ధి ప్రదాత ప్రతాపన్నకు మద్దతు ఇద్దాం. ఇట్లు కావలి నియోజకవర్గం YSR Congress party.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి ట్రంక్ రోడ్డులో ప్రతి ఒక్క షాపుకు వెళ్లి వ్యాపారస్తులను పలకరిస్తున్న ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. వీరి వెంట కావలి పట్టణ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫోటో ఎవడో చూసానా నిన్న మొన్న ఒక్కడే. గట్టిగా చెప్పరా, చిన్నగా చెప్పేది
తప్పకుండా చెప్తున్నాం సార్ మీకు.
పెద్దగా చెప్పరా.
తప్పకుండా అన్న, తప్పకుండా అన్న. చాలా ఇంకా గట్టిగా చెప్పాలా?
అందరూ ప్రతాపన సాయం చేయాలమ్మా ఈసారి మూడోసారి.
పేద విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా మంచి విద్యను అందించాలనే సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నాడు నేడు ప్రోగ్రాం ద్వారా కావలి నియోజకవర్గంలో 86 కోట్ల రూపాయలతో 476 స్కూల్ బిల్డింగ్స్ ను ఆధునీకరణ చేసిన మన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేద్దాం. రండి, అభివృద్ధి ప్రదాత ప్రతాపన్నకు మద్దతు ఇద్దాం. ఇట్లు కావలి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.